టైం 6:23 అయ్యింది. ఇది 9th December రోజు. అసలు ఇల్లు చూడండి ఎంత గందరగోళంగా ఉందంటే, ఈ బట్టలు అయితే ఒక 4-5 ట్రిప్స్ బట్టలు అనమాట ఇవన్నీ. ఈ బట్టలన్నీ మడత పెట్టాలి. మొన్న ఆంటీ వస్తే బ్లౌజెస్ ఇచ్చాను, టైలర్ ఆంటీ. ఈ బ్లౌజులు ఇంకా ఆ చీరలన్నీ బయటే ఉన్నాయి కదా. ఇక్కడ చూసారా, లంచ్ బాక్స్ ఇలాగే ఉంచేసా, లంచ్ బాక్స్. ఇంకా ఈ బట్టలు మడత సర్దుకోవాలి. ఈ బాబోయ్, ఇంకా తీగ మీద బట్టలు ఉన్నాయి. టైం 6:23 అయ్యింది కదా, 9th December అనమాట. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో నాకు కూడా తెలీదు. ఇంకా మల్టీ టాస్కింగ్ చేయాలి, నాకు కూడా కొంచెం పని ఉంది యాక్చువల్గా. So let's get this video started.
Sunday రోజు నేను క్లీన్ చేస్తాను కదా, ఆ క్లీనింగ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే ట్యూస్డే కదా ఇవాళ, అసలు దివాన్ మీద బెడ్షీట్ వేయలేదు, బట్టలు మడత పెట్టలేదు. ఎప్పటికప్పుడు ఈరోజు చేద్దాం <laughs> రేపు చేద్దాం అలా అలా అనుకుంటా పెండింగ్ పెట్టేశాను. ఇప్పుడైతే కంపల్సరిగా చేయాల్సిందే, ఎందుకంటే నేను ఊరు వెళ్తున్నాను అనమాట. ఊరు వెళ్ళే ముందర కంపల్సరిగా ఇవన్నీ చేసుకుంటే వచ్చిన తర్వాత ఇల్లు క్లమ్జీగా లేకుండా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా ఈ 2 డేస్, అంటే రేపు నేను బుధవారం నాడు వెళ్తున్నాను అనమాట. ఇంకా క్లమ్జీగా లేకుండా ఉంటుంది కదా అని కంపల్సరిగా ఇప్పుడు చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా అలాగా బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో చూసారు కదా, ఓపిక తెచ్చుకొని ఇంకా అవి మడత పెట్టేసి దివాన్ మీద దుప్పట్లు వేసేసి ఇవన్నీ చేశాను అనమాట. అవన్నీ ఏం చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇవాళ అయితే చామదుంపలు ఉన్నాయన్నమాట. చామదుంపల్ని ఉడకబెడుతున్నాను, కడుగుతున్నాను. అవి కడిగేసి కుక్కర్లో వేసేస్తున్నాను. ఆటోమేటిక్గా కుక్కర్లో వేస్తే కొంచెం 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఈ మధ్యన కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నాను అనమాట. చామదుంపలు అంటే చాలా ఇష్టం నాకు, కాకపోతే వాటితో పని ఎక్కువ ఉంటుంది కదా అనే ఫీలింగ్లో ఉంటాను. అవి పొట్టు తీయాలి, తర్వాత మళ్ళీ అవేమో జారిపోతూ ఉంటాయి, చేతులు గోర్లు ఎందుకో పెయిన్ అయిపోతుంది ఆ పొట్టు తీసేటప్పుడు. ఇలాంటి కష్టం అంతా ఉంటుంది. కాకపోతే భలే అనిపిస్తుంది చామదుంపలు. మనం యాక్చువల్గా చామదుంపలు తింటే కూడా మన మోకాళ్ళల్లో గుజ్జు బాగా పడుతుందంట. అది కూడా వన్ ఆఫ్ the reason, ఎంత కష్టమైనా కొంచెం వండుతాను. ఈరోజైతే చామదుంపలది పులుసు పెట్టాను అనమాట. ఇంకా కుక్కర్ మీద చామదుంపలు అవన్నీ వేసేసి ఇంకా నేను మిగతా పనులు చేయడానికైతే వెళ్ళాను అనమాట. ఈ మధ్యన పనమ్మాయి మోరోవర్ బుధవారం నాడు లీవ్లో ఉంటుంది తను. ఇంకా తను త్వరగా వచ్చినా లేట్గా వచ్చినా మనకే నయంలే అని చెప్పి తను ఎంత లేట్గా వస్తే అంత బెస్ట్. ఎందుకంటే మనకు కూడా చాలా పనులు ఉన్నాయి కదా ఇంకా చేసుకోవాల్సినవి. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే మిగతా పనులు చేసుకోవడానికి వెళ్ళాను అనమాట. జనరల్గానే నేను డీప్ క్లీనింగ్ చేసిన తర్వాత కూడా ప్రతిరోజు మళ్ళీ నార్మల్గా కూడా డస్టింగ్ చేస్తాను అనమాట. ఇంకా లోపల డస్టింగ్ చేసేసి బయట యాక్చువల్గా ఇది చెప్పుల స్టాండ్ మీద కొంచెం ప్లేసే ఉంటుంది, కాకపోతే దుమ్ము బాగా ఉంటుంది అనమాట. అందుకని రెగ్యులర్గా దీన్ని కూడా కంపల్సరిగా తుడుస్తాను గ్రిల్స్తో పాటు. ఇది కనుక తుడవలేదు అని అంటే పాల ప్యాకెట్లు అవన్నీ తెచ్చి ఇక్కడ పెడతా ఉంటారు కదా, ఆ పాల ప్యాకెట్లు ఎందుకో తెలియదు ఒక్కొక్కసారి బాగా తడిగా ఉంటాయి. ఆ తడి అంతా కూడా దీని మీద అలాగా స్టిక్ అయిపోయి ఆ మరకలన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకో నాకు అంత మంచిగా అనిపించదు. అందుకని దీన్ని కూడా ఊరికే తడిగుడ్డ పెట్టి కూడా చిరాగ్గా ఉంటే తుడుస్తూ ఉంటాను అన్నమాట. యాక్చువల్గా మా కారిడార్లో ఇదిగో ఇలా మొన్న Sunday రోజు నేను ఒక వీడియో పెట్టాను కదా, బాల్కనీ కడిగినట్టు. ఈ వైపర్ కూడా ఇప్పటి వరకు నేను తీసుకెళ్ళి లోపల పెట్టలేదు. యాక్చువల్గా ఇది అటు సైడ్ బాల్కనీలో ఉంటుంది కదా, అక్కడ పెడతానన్నమాట. ఇంకా డస్టింగ్ అంతా చేసేసిన తర్వాత దివాన్ మీద బెడ్షీట్ వేస్తున్నాను. యాక్చువల్గా దివాన్ మీద బెడ్షీట్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మారుస్తాను అనమాట. ఇంకా ఈరోజు మార్చాను, అంటే ఈ వీక్ మార్చాను అనమాట. మళ్ళీ ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ కాకుండా వచ్చే వీక్ అంటే నెక్స్ట్ వీకెండ్ మళ్ళీ మారుస్తాను. మీన్ వైల్ ఈ లోపల మనకి ఇది కూడా వచ్చేస్తుంది కదా పెద్ద పండుగ. పెద్ద పండగకి క్లీనింగ్ ఎంతమంది స్టార్ట్ చేశారు అనేది తప్పకుండా చెప్పండి, నేను కూడా స్టార్ట్ చేయాలి. ఇదివరకైతే నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బీరువాలు క్లీన్ చేసుకునేదాన్ని. ఇప్పుడు నేనే ఆఫీస్ నుంచి లేట్గా వస్తున్నాను, అసలు ఎప్పుడు క్లీన్ చేయాలి ఏంటి అసలు ఆలోచించితేనే టెన్షన్ వస్తుంది నాకైతే. 2 రోజులు కంప్లీట్గా సరిపోదు, ఇవన్నీ సర్దుకోవాలి, మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, కర్టెన్స్ అవన్నీ ఉతుక్కోవాలి, మళ్ళీ వేసుకోవాలి. అమ్మో ఇదంతా చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది నాకు. ఇంకా చూడాలి, ఇప్పటి నుంచి ఇంకా డస్టింగ్ చేయకుండా బీరువాలు వారానికి ఒకసారి ఒక రోజులాగా ఇలాగ క్లీన్ చేసుకుందాము అని అయితే అనిపిస్తుంది అనమాట. చూస్తాను ఏం చేస్తాను అనేది అప్కమింగ్ వీడియోస్లో మీకు కూడా చెప్తాను. బేసిక్గా నాకు ఈ దివాన్ అంటే చాలా ఇష్టం అండి. ఈ దివాన్ మీదే ఒకప్పుడు అంతా పడుకోవడం, తినడం అన్నీ కూడా. ఇప్పుడైతే ఈ దివాన్ని ఏం పట్టించుకోవట్లేదు, ఓన్లీ పాపం బట్టలు వేయడానికే యూస్ చేస్తాను అనమాట. చాలామంది ఇళ్ళల్లో అదే జరుగుతుందని నా ఒపీనియన్. మీ ఇళ్ళలో కూడా ఇదే జరుగుతుందా అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. చెప్పాను కదా ఈరోజు చామగడ్డల పులుసు పెడుతున్నాను అని చెప్పి. చింతపండు పేస్ట్ అయిపోయింది, అందుకని చెప్పి చింతపండు తెప్పించాను అనమాట మొన్న జెప్టోలో. ఇంకా ఆ చింతపండుని నానబెట్టాను. ఇది బాగుంది చింతపండు, మరి ఎందుకు డిఫరెన్స్ ఉందా అనేది తెలియదు కానీ చింతపండు మీద పెంకులు ఉంటాయి కదా, అలాంటివి లేవన్నమాట. ఇది కొంచెం మంచిగా అనిపించింది. ఇంకా ఇలాంటిదే కొంచెం ఎక్కువ తెప్పించి మళ్ళీ ఉడకబెట్టి పేస్ట్ చేద్దామా అని అయితే అనిపించింది. చూడాలి ఏం చేస్తాను. ఇప్పుడు ఏం చేసినా ఇంక ఇప్పుడప్పుడే ఏం చేయనులేండి. ఏం చేసినా కానీ ఓన్లీ పండగ తర్వాత చేస్తాను. ఎందుకంటే పండగ వరకు కొన్ని పనులు ఉన్నాయి, అలాగే ఆఫీస్ కూడా కొంచెం పనులు ఉన్నాయి కాబట్టి పండగ తర్వాత చేస్తాను. ఇంకా ఆల్రెడీ అన్నం కూడా వండేసాను. పక్కన కుక్కర్ చూసారు కదా, బేసిక్గా ఎన్ని గిన్నెలు ఉన్నా కానీ ఈ మధ్యన సరిపోవట్లేదు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని కుక్కర్లో వండాల్సినవి మర్చిపోయి కడాయిలో వండుతున్నాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ కుక్కర్లో వేస్తుంటుంటే ఆ కడాయి కూడా ఈ మధ్యన నేను కడగట్లేదు కదా గిన్నెలు, మిషన్లో వేస్తున్నాం కాబట్టి ఈరోజు వద్దులే రేపు వేద్దామని అలాగ టైం వేస్ట్ అయిపోతుంది. టైం వేస్ట్ కాదులేండి, కావాలని చేస్తున్నాను. ఇంకా అలా అనుకుంటున్నాను కాబట్టి ఆ రోజు వేయకుండా తర్వాత రోజు వేసేసరికి తర్వాత రోజున మనము అవి కడిగితే తప్ప మన ఇంట్లో గిన్నెలు ఉండవు, అలాంటి సిచ్యువేషన్కి వచ్చేసింది అనమాట. ఇంకా కానీ ఈ డిష్ వాషర్ తీసుకున్న తర్వాత అయితే నాకు చాలా టైం సేవ్ అవుతుంది, సాటిస్ఫాక్షన్ కూడా భలే ఉంది. తను వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. నేను ఏం చేస్తానంటే ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టాను కదా, ఇంకా కొంచెం ఏమన్నా గట్టిగా ఉంటే మళ్ళీ పులుసును కూడా కొంచెం మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ అలా రానిస్తాను అనమాట. అప్పుడు చాలా బాగుంటుంది. నేను ఎప్పుడన్నా బయట నుంచి తెస్తే టొమాటోలు వేసి వండుతారు, కానీ అన్నిటిలోనూ టమాటాలు వేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. టమాటా వేస్తే ఏంటో కిడ్నీలో రాళ్ళు వస్తాయి అంటారు కదా, నిజమే అంటారా? తప్పకుండా చెప్పండి.
ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ అన్నం వండేసాను కదా. ఏంటో ఈసారి రైస్ జెప్టోలో ఆర్డర్ చేస్తానండి ఎప్పుడు కూడా. చాలా తెల్లగా ఉంది తెలుసా అన్నము. ఈ అన్నాన్ని చూస్తే ఒకసారి నాకే భయం వేస్తుందండి బాబు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను ఆఫీస్లో చాలా మందిని చూస్తూ ఉంటాను, బ్రౌన్ రైస్ కాకుండా సింగిల్ పాలిష్డ్ రైస్ అనేది ఉంటుందంట. ఆ సింగిల్ పాలిష్ రైస్ అనేది బ్రౌన్ రైస్కి వైట్ రైస్కి మధ్యలో ఉంటుందన్నమాట. అది కూడా కొంచెం బ్రౌన్ కలర్లోనే ఉంటుంది, పొట్టు పొట్టుగా ఉంటుంది అనమాట. యాక్చువల్గా అలాంటివి తింటే మనకి ఫైబర్ బాగా అందుతుంది కదా. ఇంకా next time single polished rice తెప్పించాలి అని అయితే అనుకుంటున్నాను. అసలు ఎంత తెల్లగా ఉందో తెలుసండి అన్నము. చాలా బాధగా అనిపిస్తుంది నాకు, అనవసరంగా ఇది ఆర్డర్ చేశానే అని చెప్పి. ఇంకా ఈ బియ్యం అయిపోయేంత వరకు <laughs> నాకు నా బ్రెయిన్లో ఈ బాధ అలాగే ఉంటుందన్నమాట. కానీ ఏం చేస్తాం, ఏది తప్పదు, అనవసరంగా తెప్పించుకున్నామని పాడేసుకోలేం కదా, అందుకని చెప్పి వాడేస్తామే అనమాట. సో ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. దీని తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోతాను స్నానం చేసేసి. ఇంకా ఫైనల్గా నేను చేసే పని అయితే ఇదేనండి. ఆల్రెడీ మిగతా పనులన్నీ అయిపోయినాయి కదా, ఇంకా ఆఫీస్కి వెళ్ళి స్నానానికి వెళ్ళే ముందర ఇంకా నేను బాక్స్ పెట్టేసుకుని ఈ గిన్నెలన్నీ కూడా టబ్ ఉంటుంది కదా మనకి వాష్ ఏరియాలో, ఆ టబ్లో వేసేస్తాను అనమాట. టబ్లో వేసేసి ఇంకా స్నానం చేయడానికి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా స్నానం చేసేసి ఆఫీస్కి బయలుదేరిపోతాను. చెప్పాను కదా నా టైం లాస్ట్ టైం కూడా 9:05, 9:10 ఆ లోపల బయటికి వెళ్ళిపోతాను. కొంచెం ఇది దాటింది అని అంటే బాగా టైం ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ట్రాఫిక్ జామ్ అయిపోవడము అలాంటివి ఉంటున్నాయి. మోరోవర్ అసలే రోడ్డు మీద చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకు అని అంటే ఫ్లైఓవర్ వేస్తున్నారనమాట కొంచెం ఇంటికి దగ్గరలో, అందుకు కొంచెం త్వరగా బయలుదేరాల్సి వస్తుంది. లేకపోతే నా టైం కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. సో ఇంకా బాక్స్ పెట్టేసుకుని రెడీ అయిపోతానికి వెళ్ళిపోతున్నాను.
టైం 10:50 అయింది, 15. అసలు ఈ బట్టలు ఎప్పుడు మడత పెడతానో నాకే అర్థం కావట్లేదు. రేపు, ఈరోజు మంగళవారము, రేపు బుధవారం. బుధవారం 5 o'clockకి నేను ఊరికి రెడీ అవ్వాలి, ఊరికి బయలుదేరాలి. అసలు ఏంటో నేను ఏం చేస్తున్నానో ఏంటో, ఒక 1 వీక్ నుంచి ఏమీ అర్థం కాకుండా తర్జన భర్జన అలా ఉందన్నమాట.
నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆల్రెడీ చాలా గిన్నెలు ఉన్నాయి కడగాల్సినవి, డిష్ వాషర్లో ఉన్నాయి అన్లోడ్ చేయాల్సినవి. బిగ్ బాస్ చూస్తున్నా ఒక పక్కన. టైం 10:15 అయ్యింది కదా, ఇప్పుడు పడుకుని రేపు పొద్దున్నే లేవాలి. ఇంకొకటి ఏంటంటే రేపు పనమ్మాయి రాదు, అదొక ప్రాబ్లం. ఇంకా తను రాదు కాబట్టి నేను మళ్ళీ ఊరు వెళ్తున్నాను కాబట్టి కొంచెం త్వరగా లేచి అన్ని పనులు చేయాలని అయితే అనుకుంటున్నాను. చూద్దాం. అసలు ఎక్కడ అక్కడ పెట్టేశాను, మీకు కనిపించట్లేదని తెలుసు. టైం చాలా లేట్ అయింది కాబట్టి అట్లీస్ట్ ఈ రోజన్నా ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి పడుకుందామని అయితే అనుకుంటున్నాను. సరే అండి, ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్. జుట్టు చూడండి ఎంత రాలిపోతుందో. అసలు ఈ బట్టల ప్రపంచమే ఒక పెద్ద ప్రపంచం. Bye bye.